Boduppal municipal corporation పదకొండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ కొత్త శ్రీవిద్య చక్రపాణి గౌడ్ ఆధ్వర్యంలో సొంత నిధులతో హేమ నగర్ కాలనీలో సీసీ కెమెరాలు మరియు లక్ష్మీ గణపతి కాలనీ కామన్ ప్రారంభోత్సవం ముఖ్య అతిథిగా మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ బీఎంసీ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ కొత్త చక్రపాణి గౌడ్, బీఆర్ఎస్ నాయకులు రామచంద్రారెడ్డి, కొత్త రవిగౌడ్, పార్టీ సెక్రటరీ మీసాల కృష్ణ, డివిజన్ అధ్యక్షులు గడసు జగదీశ్వర్రెడ్డి, కాలనీ అధ్యక్షులు సంతోష్ రెడ్డి, సిరిముల్లా శ్రీనివాస్, ఇల్లూరి శ్రీనివాస్ గుప్తా, గోపి, రామకృష్ణ, పాండురంగ, రాజశేఖర్రెడ్డి, ధర్మావతి, జమునారాణి, లావణ్య, హేమ నగర్ కాలనీ ప్రజలు, లక్ష్మీ గణపతి కాలనీ, తిరుమల మిడోస్ వాసులు హాజరై ఈ కార్యక్రమం విజయవంతం చేశారు.
ఆలనీది అయ్యా కేసీఆర్, నమ్మలేకపోతుంది నీ పాలన లేదంటే ఊరు. అమ్మలాంటి ఆలనీది అయ్యా కేసీఆర్.
వదినమ్మ అన్నగారికి మరి మా డివిజన్ అధ్యక్షులు సన్మానించవలసిందిగా కోరుతున్నాం. రవాణా అన్ని పదవులు చెప్పినా కానీ అన్నకేసాం సంజీవన మళ్ళొకటి సంజీవన కూడా వేయాల్సింది కోరుతున్నాం. సంతోష్, సంజన మన సోమన దా సోమన కూడా కీర్తన్ ఎక్కడ పోతుంది నాయనా? కీర్తన్ రెడ్డి ఇక్కడ సార్ సోమన లేట్ వచ్చినా లేటెస్ట్ గా మరి సార్ ఉన్నప్పుడేమో ఉపేందర్ అన్న సార్ ఉండి మాకు సన్మానం సరిగా జరగలేరు. లేట్గా వచ్చిన వాళ్ళు లేటెస్ట్ గా మా అంజన్న కానీ, మా రవాణా కానీ, మా సీనన్న కానీ, మా కీర్తన్ రెడ్డి ఎక్కడ వస్తలేడు, అలిగినావా?
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
ఓకే ఓకే ఓకే, అందరం గ్రూప్ ఫోటో. జయదేవ్ సార్ ఎక్కడా? మా కాలనీ ముద్దు బిడ్డ, మాకు సాక్షాత్ అన్నపూర్ణ మాతనే మిమ్మల్ని మా బోడుప్పల్కు మా కాలనీకి పంపించింది. మా జయధీర్ అన్నకు కుమార్ కుమార్ జయధీర్ అన్నకు ఇక్కడ
అన్న ఈ సైడ్ ఉండండి.
అందరూ ఒక ఫోటో తీయమ్మా, గ్రూప్ ఫోటో. అన్న నిలబడు.
జయదీప్ సార్కి ఏ ఫోటో ఉన్నాడు. ఢిల్లీ రాక సార్ అంటే నేను వస్తుంటా అన్నాడు. మంచిగానే
మన పేదింటి బిడ్డకు పెళ్లి చేయంగా కళ్యాణ లక్ష్మి లేదో, ఆ కళ్యాణ లక్ష్మి లేదో. భర్త గిరిజనులకు తండ్రిగా నిలువంగా ఏ దారి కానరాదో, మాకు ఏ దారి కానరాదో.
గారు వచ్చిన మన బోడుప్పల్ పెద్దలు, అందరి నాయకులందరికీ మా కాలనీ తరఫున ప్రత్యేక నమస్కారాలు. Thank you very much for your valuable time. ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాల్లో పర్టికులర్ గా మా లెవెన్త్ డివిజన్ డెవలప్మెంట్ ని లెవెన్త్ డివిజన్ ప్రజలందరూ కూడా కళ్ళారా చూస్తున్నారు. సో దాంట్లో ఎవరికి ఏ పార్టీ వారైనా కూడా కుల మతాలకు అతీతంగా మన ఎమ్మెల్యే గారు ఫండ్స్ శాంక్షన్ చేసి ఇంత పెద్ద పైప్ లైన్ వేయడం వల్ల మాకు ఒక పెద్ద సమస్య నుంచి విముక్తి అవ్వడం జరిగింది. అదే విధంగా మేము ఎలక్షన్లప్పుడు ఎంతమంది అన్నగారు చెప్పినట్టు ఇక్కడ అందరూ కూడా మా కాలనీలో మోస్ట్ ఆఫ్ the peoples అందరూ చదువుకున్న వాళ్ళే. ఎవరు కూడా ఎలక్షన్స్ ప్రలోభాలకి అంటే మిగతా డబ్బులకు దేనికి ఆశించకుండా పనిచేస్తారు. మాకు అభివృద్ధి కావాలి, మా సమస్యలు తీరాలన్నట్టుగా దాంతోనే మేము ఆ- ఆ బేస్ మీదనే మాట్లాడి సంజీవన్న గారు చెప్పగానే చక్రపాణి గారిని ఏకగ్రీవంగా మేము మా ఓ- మొత్తం కాలనీ మొత్తం కూడా ఒకే మాట మీద ఉండి వన్ సైడ్ ఓటింగ్ జరగాలి అని చెప్పేసి మిగతాదంతా అభివృద్ధి అంతా కూడా వాళ్ళ చేతులు చూసుకుంటారని ఆ ప్రామిస్ ని నిలబెట్టుకుంటారని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ప్రామిస్ చేయడం, వాళ్ళ తరఫున నేను కూడా మాట మా కాలనీ మెంబర్స్ కి యాజ్ ఏ ప్రెసిడెంట్ గా ఇవ్వడం, దాన్ని ఆ ఐదు సంవత్సరాల్లో మొత్తం ఎక్కువగా అంటే బోడుప్పల్లో ఉన్న వీలైనన్ని ఫండ్స్ అన్ని కూడా మా లెవెన్త్ డివిజన్ కి తీసుకురావడం జరిగింది. మా కాలనీ అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే అదే రోజు మాట ఇవ్వడం జరిగింది, సొంత ఫండ్స్ తో ఎవరికి డబ్బులు వద్దు, సొంత ఫండ్స్ తో మనకి కావాల్సింది ఏంటంటే మా కాలనీ ఏర్పడి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. మాకు ఒక ఐడెంటిటీ కోసం ఒక ఆర్చ్ కావాలి. మేము అదే టైంలో ప్లాన్ చేస్తున్నాం కాబట్టి మీకు వీలైతే ఆర్చ్ మీరు కట్టించండి మీ సొంత నిధులతోని, అది మీకు కూడా చిరస్థాయి ఉంటుంది, మాకు కూడా ఒక కాలనీకి ఒక నేమ్ ఎస్టాబ్లిష్ అవుతుంది అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అదే విధంగా ఆ మాట ప్రకారం అన్న సొంత నిధులతోని ఈ రోజు మనం ఓపెన్ చేసుకున్న ఈ కమాన్ ఆర్చ్ స్వాగత ద్వారం మీరు చూస్తున్నారు. అదే హేమనగర్ లో ఉన్న మన సీసీ కెమెరాలు కూడా ఓపెనింగ్ జరిగింది. సో దీనికి గాను మా కాలనీ వైపున, ఎంటైర్ కాలనీ వైపున, behalf of entire Lakshmi Ganapathi colony, we would like to say thank you very much for your great services towards to the people. Thank you.
నేను అది కూర్చుంటే అట్లనే ఉంటుంది అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
రాజేంద్ర అన్న, టిఫిన్. రాజశేఖర్
ఓపెన్ చేయి, open చేయి.
All moment from our colony, Lakshmi Ganapathi colony నుంచి మాకు.
ఏంటి చేద్దాం ఏంటి ఇది? Thank you so much. నమస్తే. నేనా సార్ వచ్చి వెళ్ళిపోయాడు, మీకోసం వెయిటింగ్. వచ్చి వెళ్ళిపోయింది ఆయన, జర అర్జెంట్ ఉందని వెళ్ళిపోయింది సార్. మీకోసం వెయిటింగ్. చెప్పండి సార్, రండి. లొకేషన్ పెట్టాలా? పెట్టు. ధర్మాతక
ఉన్నదే ఉక్కు గుండెను ఒక్క కారణగా ఉన్నదే, ఆ పక్క పలకం పెయ్యి నట్టుకోవాలని ఉన్నదే. ఆనాటి గురుతులు ఒక్కొక్కటి ఏని రాసులు వయ్యార.
కాలనీ అధ్యక్షుడు, మా మహిళా అధ్యక్షురాలు అందరికి కూడా పత్రికా మిత్రులు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం. చాలా సంతోషం.
మా డివిజనల్ డివిజనల్ సెక్రటరీ శ్రీనివాస్ గుప్తా సార్,
శ్రీనివాస్ గుప్తా సేటు, మన సేటు కూడా లడ్డు సీనన్నకు, అదే రామకృష్ణన్నకు సంతోషం.
లడ్డు రామకృష్ణ గారు, మదన్
ఎందుకంటే మన చక్రపాణి, విద్యా చక్రపాణి అంటే వాళ్ళు కాలనీల కాలనీ వాసులకు ఇంత కాలు కూడా మట్టి అంటనియ్యరు. ఎందుకంటే ఇరవై ఐదు కోట్లతోటి అన్ని రకాల కూడా రోడ్లు వేపించిర్రు.
మట్టి రోడ్ లేదు సార్.
మరి మట్టి రోడ్డు లేనే లేదు మీ కాలనీలలో, మూడు కాలనీలలో. అంటే బాగా జర గట్టిగా సపోర్ట్ కొట్టురు మా విద్యా చక్రపాణి. ఎందుకంటే పని చేయాలంటే వాళ్ళే, ప్రజలలో ఉండాలంటే వాళ్ళే. నేను ఈ ఐదేళ్ళు చూసిన వాళ్ళను ఒక్క రోజు కూడా వాళ్ళకు సెలవు లేకుండా, ఇంట్లో ఫంక్షన్ ఉన్నా కానీ కాలనీయే ముఖ్యము, కాలనీ వాసులే బంధువులు, కాలనీ వాసులే చుట్టాలు, మా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మా కుటుంబ సభ్యులు కాలనీ వాసులు అన్నట్టుగానే వాళ్ళు కూడా తిరిగిర్రు, నన్ను కూడా అట్లనే దింపిండ్రు. మంచిగా అనిపించింది. ఈ మూడు కాలనీలు కూడా బాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినాయి. ఏది ఏమైనా మనం ఈ కమాన్ ఓపెన్ చేసుకోవడం, సీసీ కెమెరాలు ఓపెన్ చేసుకోవడం. ఇంకోటి గొప్ప విషయం అంటే నీళ్లు.
ఒకనాడు బోడుప్పల్ అంటే అదే కాంగ్రెస్ ఉన్నప్పుడు నీళ్ళే దొరకకు, పదిహేను వందల ఫీట్లు వేయవలసి వచ్చి బోరు ట్యాంకర్లు నడుచు. మళ్ళా కాంగ్రెస్ వచ్చింది, మళ్ళా కరువు వచ్చింది, మళ్ళా నీళ్ళకి షార్టేజ్ వచ్చేసింది. కాంగ్రెస్ అంటేనే కరువు, కాంగ్రెస్ అంటేనే నీళ్లు దొరకాయి. అట్లా అయిపోయింది. ఇప్పుడు మన పరిస్థితి కూడా ఇంకా మూడేళ్ళు మనం బాధపడవలసి వస్తుంది, అవస్థ పడవలసి వస్తుంది. ఇక అక్కడక్కడ ఊర్ల పురత ఓటేసినందుకు మనం కూడా బాధపడాలి. కాకపోతే మళ్ళా మంచిగా మన కేసీఆర్ వస్తాడు, మళ్ళా మనం గెలుస్తాము, ఇప్పుడు మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి కేసీఆర్ చేసినట్టుగా మున్సిపాలిటీలు కానీ గ్రామాలు కానీ ఎక్కడ కూడా ఎవ్వరు కూడా చేయలేదు. పంతొమ్మిది పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటే ప్రతి గ్రామానికి dumping yard, grave yard, nursery, క్రీడా మైదానం, ప్రతి ఒక్కటి తాగునీరు, సాగునీరు, ఇరవై నాలుగు గంటల కరెంటు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిండు గ్రామాలన్నీ కూడా. పట్టణాలు నూట నలభై రెండు మున్సిపాలిటీలు కూడా మంచి అభివృద్ధి చేసిండు, నెల నెలకు పైసలు ఇచ్చి. కానీ ఇప్పుడు మళ్ళీ అన్ని ఎండిపోతున్నాయి, అన్ని బాధపడిపోతున్నాయి. సరే, కొన్ని దినాలు మనకు కూడా ఇంకా మూడేళ్ళు ఉంటుంది వనవాసం. మూడేళ్ళు అయినాక మంచిగా మన చంద్రశేఖరరావు సార్ వస్తాడు మళ్ళీ మన సీఎంకు, మన సీఎంగా మనం మంచిగా అభివృద్ధి చేసుకోవాలి.
మళ్ళా సార్ హోమ్ మినిస్టర్.
కాలనీ అంతా కూడా మనం అంతా ఐక్యమత్యం ఉండాలి, డెవలప్మెంట్కే చూడాలి. లీడర్ నాయకుడు ఎట్లుండాలంటే మల్లారెడ్డి లెక్క ఉండాలి. నన్ను ఎంపీ గెలిపించారు, పోయినసారి ఎమ్మెల్యే గెలిపించారు, మంత్రి అయినా నేను మీతోటే. మళ్ళీ.